అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నాగులచవితి ఎప్పుడొచ్చింది, పూజా సమయం ఏమిటి, నాగులచవితి విశిష్టత ఏంటి మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీపావళి తర్వాత వచ్చే చవితి నాడు నాగులచవితి పండగ జరుపుకోవటం జరుగుతుంది. ఈ పండగను కార్తీక శుద్ధ చతుర్థి నాడు జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శనివారం రోజు నాగులచవితి పండగ వచ్చింది. ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు చవితి ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. శనివారం ఉదయము పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాలలోగా నాగదేవత విగ్రహానికి పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. నాగులచవితి రోజు ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేస్తారు. చలిమిడి, నువ్వుపిండి, అరటిపళ్ళు, కొబ్బరికాయ మొదలైనవన్నీ కూడా పుట్ట దగ్గర నాగేంద్ర స్వామికి సమర్పిస్తారు. నాగులచవితి రోజు పుట్ట దగ్గర దీపావళి నాడు మిగిలిన కాకర పువ్వులు, టపాసులు మొదలైనవి కాలుస్తారు. నాగుపామును దేవతగా కొలవటం జరుగుతుంది. పురాణాల్లో నాగుల చవితికి సంబంధించి ఎన్నో కథలున్నాయి. మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే విషగుణాలు పోవడానికి విషసర్పాల పుట్టల దగ్గరకు వెళ్లి పాలు పోయాలని పురాణ కథనాల వలన తెలుస్తుంది. పురాణాల ప్రకారము నాగుల చవితికి సంబంధించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మనము ఏ దేవాలయానికి వెళ్ళినా సామాన్యంగా నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తుంటాయి. నాగులచవితి రోజు నాగేంద్రుడు పరమేశ్వరుడికి వాసుకిగా, శ్రీ మహావిష్ణుమూర్తికి ఆదిశేషుడుగా మారి తోడుగా ఉంటాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున నాగేంద్రుని భక్తులందరూ నాగదేవతను పూజించినట్లయితే సర్వరోగాలు పోతాయని భక్తులు నమ్ముతుంటారు. సంతానం లేనివారు నాగారాధన చేసినట్లయితే పిల్లలు కలుగుతారని కూడా నమ్ముతుంటారు. నాగదోషము, రాహుకేతు దోషాలున్నవారు నాగులచవితి రోజున నాగేంద్రుడిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. నాగులచవితి రోజు భక్తి శ్రద్ధలతో నాగరాజును పూజించినట్లయితే ఖచ్చితంగా కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నాగులచవితి రోజు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు శుభ్రం చేసుకోవాలి. నాగులచవితి రోజు తలస్నానం చేసేటప్పుడు షాంపుతో కానీ కుంకుడుకాయలతో కానీ రుద్దుకోకూడదు. చల్లనీళ్లతో తలస్నానం చేయాలి. ఇంటి ముందు శుభ్రం చేసుకొని ముగ్గు వేసుకోవాలి. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణాలు కట్టుకోవాలి. ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. నాగులచవితి రోజు ఉపవాసం ఉండేవారు వేడి పదార్థాలను తీసుకోకూడదు. కాఫీ, టీ లాంటి వాటికి దూరంగా ఉండాలి. వడపప్పు, పానకము, చలిమిడి, నూగుపిండి మొదలైనవన్నీ చేసుకుని దేవుడికి సమర్పించాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా నాగులచవితి రోజు నాగరాజు పూజ చేసినట్లయితే నాగేంద్ర స్వామి యొక్క అనుగ్రహంతో సకల దోషాలు తొలగిపోయి జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.